Hi, hello, నమస్తే, welcome to NTV. నేను మీ హారిక. ప్రస్తుతం నేను ఎక్కడున్నాను తెలుసా? నేచర్ మంత్రాకి వచ్చేసాము. ఆల్రెడీ మన NTVలో నేచర్ మంత్రా గురించి బోల్డ్ అని విషయాలు తెలుసుకున్నాం. షుగర్, బీపీ, థైరాయిడ్ ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కూడా ఏ మెడికేషన్ లేకుండా జస్ట్ న్యాచురల్ వేస్లో ఫుడ్, డైట్, మెడిటేషన్ ఇలాంటి పద్ధతులు వాడి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని విత్ ఇన్ మంత్స్లో క్యూర్ చేస్తున్నారు. మరి ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి స్పెషాలిటీ ఏంటంటే, చూసారుగా నా చుట్టుపక్కల మైక్రో గ్రీన్స్ అన్నమాట. ఇలా ఏవైతే నేచర్కి సంబంధించిన గొప్ప ఇన్నోవేటివ్స్ ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళ ఫుడ్ ప్లాన్లో యాడ్ చేస్తూ ఉంటారనమాట. మరి ఈసారి స్పెషల్గా మైక్రో గ్రీన్స్ని అయితే వాళ్ళ ఫుడ్ డైట్ ప్లాన్లో ఇంక్లూడ్ చేశారు. మరి వీటి వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల బెటర్ రిజల్ట్స్ ఎలా వస్తాయి, ఇలాంటి అన్ని విషయాలు మాట్లాడదాం. నమస్కారం ప్రభాకర్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. నమస్తే, ఫైన్ అమ్మా.
సో యాక్చువల్గా మన తెలుగు రాష్ట్రాలకు తెలుసు, ఇంకా బయట అంటే మన ఇండియాలో కూడా చాలా మందికి తెలుసు మీ ఫుడ్ ప్లాన్ గురించి. ఏదైనా కూడా మంచిగా న్యాచురల్ వేలో షుగర్, బీపీ, థైరాయిడ్, పీసీఓడి ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి చెక్ పెడుతూ ఉంటారు. మరి ఈసారి మీ ఫుడ్ ప్లాన్లో ఎందుకు మైక్రో గ్రీన్స్ని యాడ్ చేశారు?
అంటే మనం ఏం ఆలోచిస్తాం అంటే ఏది రిజల్ట్ బాగా వస్తుందో దాని మీద కదా ఆలోచిస్తాం. ఇప్పుడు మనం హైయెస్ట్ రిజల్ట్ దేనికి వస్తూ ఉంటుంది? ఇంతకుముందు మనకి స్ప్రౌట్స్, దాని మించిన ఫుడ్ లేదు అని మనం అనుకుంటున్నాం కదా.
అవును,
అందులో నుంచి వచ్చింది ఈ మైక్రోగ్రీన్స్. అంటే మనం ఆలోచించేది ఏంటంటే దీనికన్నా లేదు, ఇక ఇదే కదా, మరి దీంట్లో నుంచి వచ్చేది ఇది.
ఓకే.
ఇప్పుడు ఇది ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ చాలా క్రేజ్ ఉండింది దీనికి. కానీ దీన్ని రిస్కులు చూసి ఇది కష్టం, ఇది చేయటం ఇదంతా, దానివల్ల కొంతమంది వదిలేస్తారు దాన్ని.
మైక్రో గ్రీన్స్కి మెయింటెనెన్స్ చేయడం.
నన్ను కూడా చాలామంది భయపెట్టారు, దీన్ని వద్దు, మీరు చేయలేరు అది ఇదని. మరి నాకు ఎట్లా ఉంటుంది అంటే చేయలేమంటే ఎందుకు చేయలేము చూద్దాం అని ఎక్కువ నాకు పట్టుదల వస్తూ ఉంటుంది. అయితే నేను అట్లా ముందు అనుకున్న తర్వాత అసలు రిజల్ట్ వచ్చినప్పుడు ఏదైనా చేయాల్సిందే మనం.
అవును,
ఒక అద్భుతమైన రిజల్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే స్ప్రౌట్స్కి దాన్నా ఇంకా డబల్ డబల్ రిజల్ట్ వస్తుందమ్మా దీనికి, మైక్రోగ్రీన్స్కి.
ఈ మైక్రో గ్రీన్స్ వల్ల
అందుకని ఇది పెట్టడానికి ఆ రిస్క్ చేసైనా పెట్టేస్తాను.
స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మొత్తం ఎన్ని రకాల మైక్రో గ్రీన్స్ ఉంటాయండి?
అంటే ఇప్పుడు మనం మొత్తం ఇక్కడి నుంచి చూస్తే ఒక 10 రకాలు మనం వీటిని స్ప్రౌటింగ్ చేస్తున్నాం అమ్మా. మొత్తం మొలకలు కట్టున్నాం మనం.
ఓకే.
10లో ప్రతిరోజు ఒక 5 మినిమం ఉంటాయి.
ఓ బ్రేక్ఫాస్ట్ ప్లేట్లో.
మనం మార్నింగ్ ఇచ్చే బ్రేక్ ఒక జ్యూస్ ఉంటుంది కదా, ఒక 10 నుంచి 15 రకాల జ్యూస్లో ఉంటుంది.
అవును.
ఆ జ్యూస్ తర్వాత బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుంది అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ కానివ్వండి ఇవన్నీ కలిపి ఒక 10 ఉన్నాయి ఇందులో. ఏమేమి ఉంటాయి?
ఓకే.
పెసలు, ఇది బొబ్బెర్లు, అది మొక్కజొన్న ఉంది, అది ఉలవలు ఉంది, మళ్ళీ బఠానీ, ఇట్లా మొత్తం అన్ని ఒక 10 ఐటమ్స్ మనం ఈ మొలక స్ప్రౌటింగ్ చేస్తాం మొత్తం.
రోజు రోజు చేస్తూనే ఉంటారు.
ప్రతిసారి ఆ మొలక 10 రకాలు ఉంటాయి మనకి. అయితే అందులో నుంచి 5 ప్రతిరోజు తీసుకుంటాం. 5 అనేది కంపల్సరీ కలుస్తాయి. ఈ బ్రేక్ఫాస్ట్లో ఈ 5 కాకుండా ఇంకొక 5, 10 మళ్ళీ ఇంకా కలుస్తాయి. మనం ఇప్పుడు సపోజ్ హైయెస్ట్ జింక్ ఒక దాంట్లో ఉంది, మన గుమ్మడి గింజలు దాంట్లో వేస్తాం మళ్ళీ దీన్ని, అది మనకి స్ప్రౌట్ మొలక రాదు దాన్ని, అందుకని డైరెక్ట్ వేస్తాం. మనకి స్వీట్ కార్న్ ఒకటి, ఇట్లా మళ్ళీ ఇంకొక 10 రకాలు మొత్తం ఇందులో ఒక ప్లేటు. ఇక్కడ ఈ ప్లేట్లో ఇప్పుడు ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇవన్నీ కలుస్తాయి అన్నమాట.
ఓకే.
మళ్ళీ దీంట్లో టమాటా ఒకటి, గుమ్మడి గింజలు, మళ్ళీ కొబ్బరి, ఇంకా ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా ఇందులో ఇది చూడండి ఇక్కడ
పెసర్లు, బెబ్బర్లు, కార్న్,
మళ్ళీ మొలకలు కాకుండా మళ్ళీ ఇవి కూడా కలుపుతాం మళ్ళీ.
ఇవి కూడా
ఇవి కాకుండా మళ్ళీ ఇవి నట్స్, మళ్ళీ ఫ్రూట్స్, పల్లీలు, మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి ఖర్జూర, మళ్ళీ బాదం, ఇవన్నీ మళ్ళీ మొత్తం.
డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్.
అంటే ఈ ప్లేట్లో మనకి ఒక 15 నుంచి 20 రకాలు ఉన్నాయమ్మా.
ఓకే.
ప్రతిరోజు ఇన్ని ఉంటాయి కంపల్సరీ, మినిమం 15 ఉంటాయి ఈ ప్లేట్ మొత్తం కలిపి, జ్యూస్ కాకుండా. ఇప్పుడు ఇక ఇది తిన్న తర్వాత ఇక మనిషికి ఇంకా లోపం ఎక్కడి నుంచి వస్తుంది అసలు? ఇక
ఈ న్యూట్రియన్స్, మినరల్స్, జింక్, కాపర్ ఏం కావాలో అన్ని కూడా ఒక్కటే ఒక ప్లేట్లో పొందుపరిచేసారు అసలు.
ఇంకా ఒక్క ప్లేట్లో మన ఒక మనిషి జీవితంలో ఏదైనా న్యూట్రిషన్ లోపం ఏమైనా జరుగుతుంది అనుకోండి, కాల్షియం, ఐరన్, లేకపోతే B12, లేకపోతే ఇంకోటి ఇంకొకటి ఉన్నాయి కదమ్మా, ప్రోటీనో లేకపోతే ఏది కానీ, ఆ మనిషి లోపం లేకుండా 2 months కనుక తీసుకుంటే కంప్లీట్గా ఒక్క డి విటమిన్ తప్ప. మళ్ళీ నేచర్ చూడండి ఎంత అద్భుతం, ఇవన్నీ తయారు కావటానికి మళ్ళీ సన్నే కదా, అదొక్కటి దీంట్లో పెట్టలేదు.
సన్లైట్ కావాలి.
ఒక అద్భుతం అనేది నేచర్ అనేది.
<laughs>
అందుకే మనం నేచర్ నుంచి పట్టుకొని దాని నుంచే వస్తున్నాం. ఇప్పుడు మనం ఏదైతే నేచర్ నుంచి మన మనిషి నేచర్ నుంచి వచ్చాము, అలానే నేచర్ నుంచే మన ఫుడ్ వస్తుంది. అదే ఆ కాన్సెప్ట్తో చేయటం వలన ఈ 2 months కనుక ఒకళ్ళు వాడితే వాళ్ళ జీవితంలో ఇంకా అసలు న్యూట్రిషన్ లోపం ఉండదు, ఇంకా అంతే లోపం ఉండదు ఇంకా అస్సలు ఏది ఉండదు, ఇంకా ఏముండదు.
ఇంకే న్యూట్రిషన్ లోపం ఉండదు. ఏది B12 కానీ, ఆ జింక్, కాపర్, ఐరన్ డెఫిషియన్సీ ఇట్లాంటివి ఏం వినం, ఇంకా
ఒకే డి విటమిన్ ఇది తినేసి పోయి ఎండలో కూర్చోవాలి, ఒక అరగంట సేపు కూర్చుంటే మొత్తం అయిపోయింది, ఇంకా అంతే, మొత్తం అంతే.
అన్ని సెట్ అయిపోతాయి. ఓకే. కానీ మీరు అన్నట్టు మైక్రోగ్రీన్స్ మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం అంటుంటారు. అంటే మీకు రిస్క్ ఫ్యాక్టర్ అనిపించలేదా ఇప్పుడు రోజు రోజు కూడా?
అంటే బాగా రిస్క్ ఉంటుందమ్మా. ఎందుకంటే మేము అంతకుముందు స్ప్రౌట్స్ ఎలా ఉంటుందంటే ఒకరోజు నానేసి ఒక 2 days తర్వాత తీసేస్తే ఆ మొలకలు వస్తాయి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఇది అట్లా కాదు, ఈ 5 రకాలను కొయ్యాలి, ముక్కలు కట్ చేయాలి, వాటిలో ఇవన్నీ కలపాలి. అంటే కలపడం పెద్ద సమస్య అని కాదు. ఇది బ్రేక్ఫాస్ట్ చేయాలంటే మేము ఇక్కడి నుంచి పంపించాలంటే 4 o'clockకే స్టార్ట్ అవ్వాలి. ఇది 4 o'clockకి చాలా కష్టం ఉంటుంది అసలు ఇక ఇన్ని రకాలు చేయడం అనేది.
అవును.
అయినా కానీ ఆ రిజల్ట్స్ వాళ్ళ ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఆ స్ప్రౌట్స్కి వాటికి ఏంటంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లం రావటం, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి వాటికి, నవ్వులు తినలేకపోవటం. కానీ వీటికి ఆ ఇబ్బంది లేదు, గ్యాస్ ప్రాబ్లం ఉండలేదు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం లాంటి చాలా ఫాస్ట్గా రికవర్ అయిపోతుంది,
ఈజీ మంచిగా
ఈజీగా అవుతున్నాయి. అసలు ఇంకా వాళ్ళ రిజల్ట్స్ బాగున్నాయి, తినడానికి చాలా అనుకూలంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఫీల్ అవుతున్నారు ఇది, ఓ ఇంత ఇదేదో స్ప్రౌట్స్ అంటే అందరూ తెలిసినాయి కదా, ఇది అట్లా కాదు, ప్లేట్ చూడంగానే ఇంకా దీన్ని తినాలి అనే ఒక ఆ రకంగా ప్లేట్ తయారు చేస్తున్నారు.
అవును. కానీ అసలు మైక్రోగ్రీన్స్ జనరల్గా చాలా మంది టేస్ట్ ఉండదేమో, దాన్ని మెయింటెనెన్స్ కష్టం, ప్లస్ టేస్ట్ కూడా తినలేమో అంటారు. కానీ ఈ రకాలుగా చూస్తే
అవునవును, అవి డైరెక్ట్ తింటే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. అంటే అలవాటు అయితే ఏముండదమ్మా. మనం ఏం చేస్తామంటే తిని నోట్లో పెట్టుకోవాలని టేస్ట్ ఉండాలనుకుంటే కాదు, కొంచెం నవిలి కొద్దిగా ఆ గ్యాప్ ఇచ్చి తింటే అది బాగుంటుంది, అది ఆ టేస్ట్ దొరుకుతుంది. కొంచెం ఓపిక ఉండాలి, అది పెట్టుకోగానే అది టేస్ట్ రాదు.
అవును.
అందుకని మనం ఇవన్నీ కలపటం వల్ల సూపర్ టేస్ట్ వస్తుంది అసలు.
సో టేస్ట్ వస్తుంది, మినరల్స్ విటమిన్స్ ఏవి కావాలో అవన్నీ కూడా ఒకటేసారి లభించేస్తాయి.
సూపర్ మొత్తం వచ్చేస్తుంది మొత్తం.
సో ఇప్పుడు మీరు చాలా మందికి తెలిసిందే అందరికీ, హైదరాబాద్ చుట్టుపక్కల కూడా అంతా డెలివరీ చేస్తుంటారు, బ్రేక్ఫాస్ట్, లంచ్, ఇంకా డైట్ ప్లాన్ అంతా కూడా. అవుట్ సైడ్ వాళ్ళకి పౌడర్స్ రూపకంగా మీరు సప్లై చేస్తుంటారు.
పంపిస్తాం.
మరి ఈ మైక్రో గ్రీన్స్ బయట వాళ్ళకి ఎలా మెయింటైన్ చేస్తారు, అంటే ఎలా?
అయితే ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి సరే అంతకుముందు స్ప్రౌట్స్ హైలైట్, దాని మీదనే మనం వాళ్ళు కానీ ఆలోచించేవాళ్ళం. ఇప్పుడు ఇది పెట్టే వరకు వాళ్ళు ఇదే క్వశ్చన్ వేస్తున్నారు, మీకు అంత మంచి రిజల్ట్ హైదరాబాద్లో వచ్చినప్పుడు మరి మాకెలా అని. అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు మనం ఏమనుకున్నాం అంటే ఒక 10 రకాలు కలుపుతున్నాం అని చెప్పాం కదా. ఈ 10ని ఏం చేస్తామంటే అందులో ఒక హైలైట్ 5 తీసుకుంటాం, మొత్తం న్యూట్రిషన్ వచ్చేలాగా. ఒక 5ని అవి మళ్ళీ మిక్స్ చేస్తాం, మిక్స్ చేసి వాళ్ళకి పంపించేలాగా ఒక ప్రయోగం చేస్తున్నాం మళ్ళీ.
ఓకే,
ఇంకా వాళ్ళకి కూడా ఏమి వాళ్ళు కాకపోతే కొద్ది శ్రమ ఉంటుంది వాళ్ళకి.
కొంచెం మెయింటెనెన్స్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఇక్కడంటే మనం మొత్తం మనమే చేస్తున్నాం పంపిస్తున్నాం కాబట్టి ఆ శ్రమ ఉండదు ఇక్కడ హైదరాబాద్లో అయితే. వాళ్ళకి మాత్రం కొంచెం ఆ టైమింగ్స్ కూడా చెప్తాం వాళ్ళకి, వాళ్ళకి కొంచెం ఓపిక ఉండాలి. మరి సమస్యలు తగ్గాలంటే కొద్దిగా రిస్కులు తప్పదు కదమ్మా,
ఆ మాత్రం కొంచెం కష్టపడితే నేచర్ నుంచే మనం తగ్గించుకోవచ్చు.
కష్టపడాలి కదా. అందుకని అది కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇంకా వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఆ టైమింగ్స్ ప్రకారం అట్లా చేసుకునేలాగా ప్లాన్ చేస్తున్నాం అది కూడా.
ఓకే, ఇప్పుడు ఇంకేమేం ప్రాబ్లమ్స్ ఇవన్నిటికీ క్యూర్ చేస్తాయి అన్నమాట మైక్రోగ్రీన్స్ కానీ మీ ఫుడ్ డైట్ ప్లాన్ కానీ?
అయితే ఏమి లేదు, మన బాడీలో ఎప్పుడైతే లోపం లేకుండా ఇమ్యూనిటీని పెంచామో మనం, ఎలాంటి న్యూట్రిషన్ లేకుండా బాడీ కదా జబ్బులు తగ్గించుకుంటుంది.
అవును
మరి అట్లాంటప్పుడు దాన్ని సంపూర్ణమైన ఆహారం ఇచ్చినప్పుడు ఎలాంటి లోపం లేకుండా బాడీకి చేసినప్పుడు ఏ మన బాడీలో ఉన్న ఎటువంటి ప్రాబ్లం అయినా అది అటాక్ చేసింది కదా.
అవును,
అందుకని ఈ ప్రాబ్లం తగ్గించిందని అనటానికి లేదు మనం ఇప్పుడు ఇక.
లేదు. ఓహో, అర్థమైంది.
ఇది మనకి ఆలోచించాల్సింది, మనం అర్థం చేసుకోవాల్సింది. అంటే ఎనీ ప్రాబ్లం అది అటాక్ చేస్తుంది.
క్యూర్
బాడీని తయారు చేస్తున్నాం మనం, రోగాన్ని మనం తగ్గించలేదు. బాడీని తయారు చేస్తే బాడీ పోయి దాన్ని అటాక్ చేస్తుంది.
ఒక లైఫ్ స్టైల్ని, ఒక హ్యాబిటేట్ని
అంతే అంతే. మళ్ళీ ఇది ఒకటి కాదుగా, మళ్ళీ అక్కడ మన యోగా ఉంది, మెడిటేషన్ ఉంది అక్కడ, మళ్ళీ మా ప్రతి అసలు ఏం చేయాలి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం అంతా ఉందిగా మనకి ఇందులో. అట్లా డిజైన్ చేసిందే కదా ఇది. అట్లా మనం ఒక మన శరీరాన్ని అట్లా ఎప్పుడైతే మనం చేసామో మొత్తం అవే పోతాయి ఇక అంతే.
అన్ని ఏమున్నా ఏ రోగాలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది బాడీ అని.
ఏనున్నా క్లీన్ అయిపోతాయి, మొత్తం క్లీన్ అయిపోద్ది అసలు.
ఓకే, సో ఇప్పుడు ఇది మీరు ఒకవేళ 2-3 మంత్స్ కోర్స్ ఉంటే ఇది మైక్రోగ్రీన్స్ తీసుకుంటారు, తర్వాత ఎలా అంటే తర్వాత ఎలా చూసుకోవాలి?
అంటే ఇప్పుడు ఎట్లా అంటే అమ్మా, మనకి ఏదైనా ఒక జబ్బులు లేకపోతే ఏదో సమస్యలు ఉంటేనే కదా మెడిసిన్ వాడుతున్నాం.
అవును
ఇది కూడా అంతే. ఇప్పుడు ఇది అందరు చేయలేరు, ఇది సాధ్యం కాని పని.
అవును,
ఎందుకంటే అది ఒక నెల చేస్తారు, తర్వాత మామూలే.
మానస్
అందుకని స్ప్రౌట్స్ వాడుకోవచ్చు.
మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇది ఏదో అయిపోయింది కోర్సు, వీళ్ళు జబ్బులు తగ్గించుకున్నారు, తర్వాత ఎట్లా అనేది దానికి ఏం చెప్తున్నాం అంటే 50% శరీరానికి కావాల్సింది ప్రతిరోజు ఇవ్వండి, మార్నింగ్ అట్లా ఇవ్వండి, ఈవినింగ్ మీ ఇష్టం ఏం తింటారో తినండి, ముందు జబ్బు తగ్గేదాకా స్ట్రిక్ట్గా ఉండండి, ప్రసాదం కూడా ముట్టుకోవద్దని చెప్పేస్తాం మనం కోర్సు ఉండని రోజు.
<laughs>
ఆ తర్వాత మాత్రం 50% మీరు తినండి, 50% బాడీకి కావాల్సింది ఇవ్వండి, మీకు జబ్బులు రావు. ఇంకా సింపుల్గా
అంతే. ఆ మెయింటెనెన్స్ అట్లా 50% చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా.
రావు రావు రావు. ఎందుకంటే మనం ఫుడ్లోనే కదా తగ్గిస్తున్నాం, మెడిసిన్ వేసి మెడిసిన్ వల్ల కాదు కదమ్మా, ఆ మెడిసిన్ లేకుండా చేసేదన్న ఇది.
అవును అవునవును.
అట్లా దానివల్ల ఇంకా ఆ ప్రాబ్లం అసలు రాదు.
ఓకే. సో ఇప్పుడు అంటే హైదరాబాద్లో ఎక్కడెక్కడ అంటే డిస్ట్రిబ్యూషన్ ఇట్లా సప్లై చేస్తున్నారు?
హైదరాబాద్లో ఒక 80% సిటీ ఉందమ్మా, కొంచెం ఓల్డ్ సిటీ వైపు అటు ఇంకా అది కూడా పెట్టబోతున్నాం అటు సైడ్ కూడా. ఆ దిల్సుకున్నారు వైపు కొన్ని ఏరియాలు లేవు, మిగిలిన ఏరియా మొత్తం సిటీ అంతా ఉంది, డైరెక్ట్ పంపించేది. ఆఫీస్ కూడా ఇప్పుడు మేము ఏంటంటే ఒక వైపు ఉన్నాం, ఒక పక్కన ఉన్నాం నిజాంపేట అంటే, దీన్ని కూడా మార్చి కొంచెం మాదాపూర్ సైడ్ ట్రై చేస్తున్నాం.
అచ్చా,
అక్కడ పెడితే ఇంకా సెంటర్ అయిపోయింది, అప్పుడు అంతా మొత్తం సిటీ అంతా వెళ్ళిపోతుంది.
కవర్ చేసుకోవచ్చు. ఓకే. సో ఇప్పుడు బయట వాళ్ళకి మీరు ఎలా అంటే సర్వీస్ ఎలా ఉంటుంది బయట, అంటే హైదరాబాద్ కాకుండా బయట వాళ్ళకి?
బయట వాళ్ళకి ఇప్పుడు కాకపోతే కొన్ని పౌడర్స్ ఎక్కువ వెళ్తాయి వాళ్ళకి. సపోజ్ ఇప్పుడు మనం డైరెక్ట్ జ్యూస్ చేస్తున్నాం ఇక్కడ, వాళ్ళకి ఇవన్నీ కలిపి అక్కడ జ్యూస్ పౌడర్ ఇస్తున్నాం వాళ్ళకి. ఈ మిగిలిన కొన్ని కొన్ని అన్నీ మనం ఇక్కడ న్యూట్రిషన్ ఏం మిస్ కావు, వాళ్ళు కూడా రిజల్ట్ తగ్గదమ్మా, రిజల్ట్ తగ్గదు, కొంచెం టేస్ట్లీ రావు వాళ్ళకి.
రిజల్ట్ మెయింటైన్,
ఎందుకంటే మేము ఇక్కడ అంటే టేస్ట్ కోసమే ప్రయత్నం చేస్తాం, అన్ని వెరైటీలు చేస్తాం,
ఆయిల్ లేకుండా అది అవన్నీ లేకుండా కూడా
లేకుండా చేస్తాం. కొంచెం వాళ్ళకి అంత రాకపోయినా ఒక 10% వాళ్ళకి తక్కువ ఉండొచ్చు, కానీ రిజల్ట్ మాత్రం వస్తుంది, result వస్తుంది.
రిజల్టే important at the end of the day. So ఇప్పుడు దీనికోసం మిమ్మల్ని సంప్రదించడం ఎలా?
మన అన్నిట్లో కింద ఫోన్ నెంబర్లు ఇస్తున్నాం కదమ్మా, ఆ ఫోన్ నెంబర్లు కాంటాక్ట్ చేస్తే మా టీం మాట్లాడతారు.
ఓకే. ఒకసారి అప్రోచ్ అయ్యి ప్రభాకర్ గారితో మాట్లాడితే మీకు క్లారిటీ వస్తుంది, మీ ప్రాబ్లం ఏంటి, ఎలా క్యూర్ చేసుకోవాలి అని. రిజల్ట్స్ కూడా మీరు ఎవ్రీ వీక్ ప్రోగ్రెస్ చెక్ చేస్తుంటారా?
ప్రతి వారం వాళ్ళకి ఇంట్రెస్ట్ లేక ఏమన్నా మిస్ కావాల్సింది, మేము అట్లా చేయం. వాళ్ళు ప్రతి బుధవారం టెస్ట్లు చేసి రిపోర్ట్స్ పెట్టాలి.
ఓకే, ఎవ్రీ వెన్స్డే ఇట్లా.
రిపోర్ట్స్ పెడితే దాన్ని బట్టి ఏం తగ్గుతుంది, ఎలా ఏం మార్చుకోవాలి, మెడిసిన్ ఎట్లా తగ్గియాలి, ఇవంతా ఉంటుంది. వాళ్ళు ఎంత చేస్తే అంత, మనం ఎక్కడ కూడా అసలు చిన్న లోపం కూడా చేయకుండానే మన ప్రయత్నాలు ఉంటాయి.
అవును,
మన టీం అంతా అట్లా మనం అరేంజ్ చేసాం, వాళ్ళు కూడా అలా చేయాలి. వాళ్ళు మొదలు పెట్టేసి ఒక ఊరు వెళ్ళిపోయి మళ్ళీ ఒక సగం వదిలేసి మళ్ళీ ఇట్లా చేస్తూ ఉంటారు అంతే.
మిస్ చేసుకుంటారు.
అంతేగాని లేకపోతే మన వైపు నుంచి ఎట్లాంటి మిస్టేక్ చేయం అసలు.
ఓకే. సో ఇప్పుడు మీ తర్వాత నేచర్ మంత్ర ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఇంకేం చేయాలని? ఈ ఇన్నోవేషన్కి అసలు ఇప్పుడు మార్కెట్లో మైక్రోగ్రీన్స్ అనేది చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు, దాన్ని మీరు చేయడమే గొప్ప ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు.
అవును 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 అవును.
అయితే అదే మనం ఇంకేంటంటే ఎక్కడ దాకా రావాలో అక్కడ దాకా వచ్చాం, ఇంకా దీన్ని మించింది ఏమన్నా ఇంకేం వచ్చిందో రాదు ఇక.
<laughs> నేచర్కి మించింది ఇంకేం లేదు కాబట్టి ఏం లేదు.
ఎందుకంటే సన్ను మించింది ఏది లేదు కాబట్టి దీన్ని మించింది కూడా ఏం లేదు ఇంకా, అంతే. నేచర్ అనేది ఇంతే ఇక. కాబట్టి దీన్ని ఏంటంటే ఎంతమంది ఇంకెంత మంచి రిజల్ట్స్ తీసుకురావచ్చు, వాళ్ళని ఇంకా ఎట్లా మోటివేట్ చేయాలి. మనం ఎట్లా అనిపించింది అంటే వాళ్ళ బాధ ఉంటే మనకే బాధ ఉన్నట్టు అనిపిస్తుంది కదమ్మా, ఇంకా అది లేకపోతే దీనికి మనకు అర్హత లేదు. అయితే అప్పుడు ఏంటంటే ఇంకా మంచి రిజల్ట్స్ ఎట్లా తీసుకురావచ్చు, వాళ్ళతో చేయించడమే, మనం ఇంకా చేసేదంతా చేస్తున్నాం, వాళ్ళని ఇంకా ఎట్లా మోటివేట్ చేయొచ్చు, వాళ్ళని ఏ రకంగా ఇన్స్పైర్ చేయొచ్చు వాళ్ళు.
చేయొచ్చు.
ఎందుకంటే చాలా బాధలు, ఎంత వాళ్ళ ఫోన్లో ఎన్నో అసలు ఎన్ని బాధలు ఉంటాయో వాళ్ళు అసలు ఇంకా ఎంత బాధాకరంగా ఉంటుంది మాట్లాడుతుంటే, అవన్నీ అనిపిస్తూ ఉంటుంది.
ఎన్ని కేసెస్ చూసాం మేము.
ఇంకా వాళ్ళకి ఎందుకు ఇంకా మంచిగా చేయకూడదు, ఇంకా ఇవన్నీ ఇంకా ఇంకా అట్లా దాని మీదనే ఫోకస్ చేస్తున్నాం ఇంకా.
ఓకే, మీరు ఇంకా ఇలాంటి మంచి మంచి ఇన్నోవేషన్ తీసుకురావాలి. ఇట్లా మీరు అన్నట్టు మైక్రో గ్రీన్స్ కానీ నేచర్ నుంచి మనకు వచ్చే న్యూట్రియన్స్ అన్ని అందరికీ అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూసారు కదా నేచర్ మంత్ర, నేచర్కి తగ్గట్టు అంటే నేచర్లో ఉన్న ప్రతి ఒక్కటి విటమిన్స్, మినరల్స్, B12 ఏది కావాలన్నా కూడా ఈ ఫుడ్ ప్లాన్ ద్వారా మనందరికీ అందజేస్తున్నారు. షుగర్, బీపీ, థైరాయిడ్, PCOD ఇవే కాకుండా మన బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలాంటి మంచి ఫుడ్ డైట్ ప్లాన్ తోటి అలాంగ్ విత్ యోగా, మెడిటేషన్ తోటి వాళ్ళు క్యూర్ చేస్తున్నారు. మరి మీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా నేచర్ మంత్రాన్ని సంప్రదించండి. ఇది వాళ్ళ NTV. Thank you.